హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి మీకు బ్యూటిఫుల్ ముగ్గుతో పాటు అల్లం పచ్చడి చూపించబోతున్నానండి. ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో అల్లం పచ్చడి చాలా బాగుంటుందండి, అందుకని అది చూపిస్తున్నాను. అయితే ఈరోజు వచ్చేసేసి నేను చిన్న టాపిక్ మాట్లాడతానండి. అదేంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు ఇద్దరు ఒకే మాట మీద ఉండాలండి. అప్పుడు అలా ఉంటేనే ఆ కుటుంబంలో గొడవలు రాకుండా మంచిగా పిల్లలు చదువుకోవటం కానీ, పిల్లలు మంచిగా మాట వినటం కానీ అన్నీ జరుగుతాయి. లేదు అట్లా కాకుండా వైఫ్ ఒక మాట, వైఫ్ మాట హస్బెండ్ వినకుండా, హస్బెండ్ మాట వైఫ్ వినకుండా ఉంటే అది ఎక్కువగా పిల్లల మీద ప్రభావం పడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ అమ్మకి ఇష్టం లేదనుకోండి నాన్న దగ్గరికి పోతారు, నాన్నకి ఇష్టం లేదనుకోండి అమ్మ దగ్గరికి వస్తారు. అలానే ఆ పిల్లలు అలా అయ్యే అవకాశం ఉంటుందండి. అందుకని వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు ఒక మాట మీద ఉంటే పిల్లలు కూడా మంచి మంచి ప్రవర్తన కానీ, మంచి ఏదైనా సరే అన్నీ వాళ్ళ నుంచి గుడ్ థింగ్స్ నేర్చుకుంటారు. అలా కాకుండా అప్పుడు వైఫ్ వచ్చి హస్బెండ్ మీద చెప్పి, హస్బెండ్ వచ్చి వైఫ్ మీద చెప్పి ఇలా ఉన్నారనుకోండి, పిల్లలు ఇంకా వీళ్ళని ఏంటంటే అదే ఆసరాగా తీసుకొని ఏది ఎవరికి చెప్పాలో చెప్పి వాళ్ళ అవసరాలు తీర్చుకుంటారు. అలా ఉండకూడదండి. ఎప్పుడైతే వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే మాట మీద ఉంటారో పిల్లలకి ఏవి చెప్పే అవకాశం ఉండదన్నమాట. వాళ్ళు అంటే మంచి పద్ధతిలో నడవడానికి, మంచి బాటలో నడవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. అందుకని నేను ఈ టాపిక్ చెప్తాను. ఎందుకంటే పిల్లల గురించి చెప్తున్నా కదా, వాళ్ళు ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలని. కొంచెం వాళ్ళు ఏంటంటే మనల్ని చూసే నేర్చుకుంటారు. మనం ఎలా ఉంటామో వాళ్ళు కూడా అవి మనల్ని చూసి నేర్చుకుంటారు. అందుకని ఎప్పుడైనా సరే వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు మాట్లాడుకొని ఒకే మాట మీద ఉంటేనే అప్పుడు పిల్లలు కూడా మంచి మంచి ప్రవర్తన కానీ, మంచి నడవడిక కానీ, నలుగురిలో ఎలా ఉండాలనేది కానీ, మనం ముందు ఎలా చేసుకోవాలనేది కానీ, ఫైనాన్షియల్ కానీ, లేదా ఇంటి వాతావరణం కానీ, నలుగురితో ఎట్లా ఉండాలనేది కానీ అన్నీ ఎవరిని చూసి నేర్చుకుంటారంటే మెయిన్ ఫాదర్ని చూసి నేర్చుకుంటారు. అంటే వాళ్ళ తండ్రిని చూసి నేర్చుకుంటారండి. తర్వాత అమ్మ, అంటే అమ్మ అంటే కొంచెం గారాబం చేస్తుంది కాబట్టి కొంచెం అటు ఇటుగా అమ్మ దగ్గర ఇచ్చేస్తారు. కానీ మెయిన్ అయితే ఫాదర్ని చూసి అన్ని గుడ్ థింగ్స్ నేర్చుకుంటారండి. అందుకని ఎప్పుడు ఫాదరు ఒకే ఫాదర్ కానీ మదర్ కానీ ఒకే మాట మీద ఉండేటట్టు చూసుకోవాలండి. అప్పుడే పిల్లలకి మంచి లేదు మనం ఏది చేయాలన్నా కూడా మనకి చేయలేరన్నమాట. పిల్లలు చెడుదారిలో వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేరు. అమ్మో మా మదరు ఫాదర్ ఇలా ఉంటారు, మేము కూడా అలానే ఉండాలి అన్న ఆలోచన అనేది వాళ్ళకు వస్తుందండి. అదేదో సినిమాలో చెప్పినట్టు నాని చెప్తాడండి, వాళ్ళ అమ్మకి ఏం చెప్తాడంటే అమ్మ నానేంది ఎంబీఏ చేయమంటున్నాడని చెప్తాడు. అలానే వాళ్ళ నాన్నకి ఏం చెప్తాడంటే అమ్మ నాన్న అమ్మ ఎంబీఏ చేయమంటుంది నాన్న అని చెప్తాడు. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, నాన్న నీ మంచి కోసమే కదా అమ్మ చెప్పేదని నాన్న అంటాడు. అలానే నాన్న అమ్మ ఏమంటది, నీ మంచి కోసమే కదా నాన్న చెప్పేది విను నాయన అంటదనమాట. అట్లా మా ఇద్దరి మీద అండర్స్టాండింగ్ లేదనుకోండి, ఇలా పిల్లలు ఆ సినిమాలంటే అది మంచి కోసమే చెప్పాడండి తను, అదే మంచి అయితే పర్వాలేదు, కానీ వేరే ఏదన్నా పిల్లలు చెప్తే మాత్రం చాలా కష్టం అండి. అలా ఎందుకంటే ఫాదర్కి చెప్పి మమ్మీ ఒప్పుకుంది ఇట్లా చేయమందని ఫాదర్కి చెప్పి, లేదా డాడీ ఇట్లా చేయమన్నాడని మదర్కి చెప్తే చాలా కష్టం అండి. మంచి పద్ధతి అయితే పర్వాలేదు, కానీ పిల్లలు ఎప్పుడైనా చెడు కూడా అలవాటు పడినప్పుడు ఇలా చేశారనుకోండి, అప్పుడు నష్టపోతారు, పిల్లలు నష్టపోతారు, అలానే తల్లిదండ్రులు నష్టపోతారు. అలా కాకుండా పిల్లలకి అవకాశం ఇవ్వకుండా తల్లిదండ్రులు ఒక అవగాహన ఉండి వాళ్ళని చూసుకోవాలండి. అలా కాకుండా తల్లిదండ్రులు ఏమి అండర్స్టాండింగ్ లేకుండా పిల్లల మీద డిపెండ్ అయ్యామనుకోండి, వాళ్ళు ఎక్కువ అంటే చాలామంది అట్లా ఏమి ఉండరు, చాలా వరకు ఇట్లా అవకాశం మనమే ఇస్తున్నట్టే అవుతుంది. వాళ్ళు వేరే దారిలో వెళ్ళడానికి సగం మనమే ఇస్తున్నట్టు అవుతుందండి. అందుకని ఎప్పుడైనా తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లల దగ్గర ఒకే మాట మీద ఉండాలి అని నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. పిల్లలు ఎవరైనా ఇట్లా కొంచెం చెడుదారులు పట్టడానికి కారణాలు కూడా ఉండొచ్చండి. ఇలాంటివి సిట్యువేషన్స్ వాళ్ళకు ఉండకూడదు. పేరెంట్స్ ఎప్పుడు వాళ్ళిద్దరికి సపోర్ట్గా ఉండాలండి, వాళ్ళ పిల్లలకి సపోర్ట్గా ఉండాలి పేరెంట్స్ ఎప్పుడు. అదే నేను ఈ వీడియోలో కొంచెం చెప్తున్నాను అనమాట. అంటే పిల్లల గురించి నేను చెప్తున్నా కదా, ఇలా ఉండాలి ఇలా ఉండాలని. అలానే పిల్లల గురించి చెప్పేటప్పుడు పేరెంట్స్ మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి వాళ్ళ దగ్గర. అలా ఉంటేనే వాళ్ళు మంచి మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీ డాడీ పని చెప్పింది నువ్వు చేయకు అని మమ్మీ అని కానీ, మమ్మీ చెప్పింది నువ్వు చేయకని డాడీ కానీ అని ఉన్నారనుకోండి, ఆ పిల్లలకి ఏంటంటే అవకాశం దొరుకుతుందన్నమాట. ఏదైనా వాళ్ళకి ఇష్టమైంది చేసి, అది మంచి కానీ చెడు కానీ వాళ్ళకి ఇష్టమైంది చేసే అవకాశం వాళ్ళు చూసుకుంటారు. అలా అందుకని అలాంటి అవకాశం పిల్లలు ఎక్కువ ఇవ్వకూడదండి. మన ఇద్దరం ఒక మాట మీద ఉండే, ఎవరైనా సరే పేరెంట్స్ వాళ్ళిద్దరు ఒక మాట మీద ఉండి పిల్లల దగ్గర మాత్రం కంపల్సరీ ఒక మాట మీద ఉండాలండి. మిగిలిన ఏ విషయాలైనా సరే వాళ్ళ విషయం, పర్సనల్ విషయం, కానీ పిల్లల దగ్గర మాత్రం పేరెంట్స్ ఎప్పుడు ఒకే మాట మీద ఉండాలి. ఇంతేనండి, నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఎక్కడైనా తప్పుగా ఉంటే నన్ను క్షమించండి. నాకు ఇట్లా ఉంటే బాగుంటుందని నేను చుట్టుపక్కల చూస్తున్నా కాబట్టి మీకు చెప్పానండి.
ఈరోజు అల్లం పచ్చడి చూపించబోతున్నానండి. అల్లం పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే అల్లం కావాలండి. ఈ గిన్నెడు నేను 100 గ్రామ్స్ అల్లం తీసుకున్నాను. అది చెక్కు తీసి శుభ్రం కడిగి చెక్కు తీసి తలికి ఈ గిన్నెడు ఇంత వచ్చిందండి. అంటే కొంచెం తగ్గుతుంది 100 గ్రామ్స్కి. అలానే దానిలో చింతపండు కావాలండి. చింతపండు కూడా 100 గ్రామ్స్ తీసుకోవాలి. అలానే బెల్లం కూడా 100 గ్రామ్స్ తీసుకోవాలి. కానీ ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళైతే ఇంకో 50 గ్రామ్స్ వేసుకోవచ్చండి. అలానే మిరపకాయలు కూడా 100 గ్రామ్స్ తీసుకోవాలి. ఉప్పు వచ్చేసరికి 80 to 90 grams అయితే తీసుకోవాలండి. కొంచెం తక్కువగా తీసుకోవాలి ఉప్పు అంతే. ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. తర్వాత మనం ఇవంతా తాలింపు వేసుకోవాలి.
ముందుగా అయితే చింతపండునైతే వేడి నీళ్ళలో నానేసుకోవాలండి. మొత్తం చెమ్మ అనేది తగలకూడదు వీటికి. అలానే చింతపండు కూడా వేడి నీళ్ళు నానేసుకోవాలి. చన్నీళ్ళు మాత్రం అస్సలు తగలకూడదు. వీటేటికి చెమ్మ ఉండకూడదు, నీళ్లు తగలకూడదండి. మంచిగా ఆరబెట్టుకొని చేసుకుంటే మనకి పచ్చడి నిలువ ఉంటుంది, లేకపోతే తొందరగా పాడైపోతుందండి. మనం చెమ్మ లేకుండా చేసుకుంటే మనకు 1 మంత్ మంచిగా నిలువ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, చక్కగా నిలువ ఉంటుందండి. ఇప్పుడు ఇవైతే అల్లం ఇవన్నీ మిరపకాయలు ఇవన్నీ అయితే మనం ఆయిల్లో వేయించుకుందామండి. తాలింపు వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి.
మినప్పప్పు, మెంతులు, ఆవాలు, కరివేపాకు, ఇంగువ.
ముందుగా వేడి నీళ్ళు అయితే పెట్టుకుందామండి. ఎందుకంటే చింతపండు నానేసుకోవాలి, వేడి నీళ్ళల్లో నానేసుకోవాలి చింతపండు. అందుకని వేడి నీళ్ళు హీట్ చేసుకుంటున్నాను నేను.
వేడి నీళ్ళ కోసం అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి గిన్నె. అలానే చింతపండు గిన్నెలో వేసుకుంటున్నాను. ఈ గిన్నెలో వేసుకొని వేడి నీళ్ళు దీనిలో పోసుకుంటానండి. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపల చింతపండు నానుతుందనమాట. చింతపండు కొంచెం బాగా నానాలి. వేడి వేడి నీళ్ళు పోసుకోవాలండి. తర్వాత దీన్ని పక్క తీసుకొని పెట్టుకోవాలి. అల్లం పచ్చడి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో మంచిగా ఉంటుంది. ఇది తీసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను. దానిలోనే మనం ఏవైనా సరే పచ్చళ్ళు పెట్టేటప్పుడు మనం పల్లి నూనె, నువ్వుల నూనె తీసుకోవాలండి. వేరే ఏం తీసుకోవద్దు. ఎందుకంటే అవి అయితేనే పచ్చళ్ళు బాగుంటాయి అన్నమాట. మనకి పాడవకుండా నిల్వ ఉండటానికి కూడా బాగుంటుంది పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ. ఇక్కడైతే నేను పల్లి నూనె తీసుకున్నానండి. ఇది గానుగ నుండి తెచ్చిన పల్లి నూనె, అందుకని అలా ఉంది. ముందైతే ఆవాలు 2 స్పూన్లు వేసుకున్నానండి. అలానే మెంతులు 1 స్పూన్ వేసుకున్నాను. తర్వాత వచ్చి మినపప్పు కూడా 1 స్పూన్ వేసుకున్నానండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలానే ఇంగువ వేసుకోవాలండి. అలానే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మినపప్పు, మెంతులు, ఆవాలు కొంచెం వేగనీయాలండి బాగా నూనెలో. తర్వాత మనం తీసుకున్న ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి మీరు బాగా కారం ఉంటే కనుక 100 గ్రాములు కొంచెం తగ్గించండి. 100 గ్రాములు కరెక్ట్ సరిపోతాయి, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ కారం లేకపోతే ఎక్కువ కారం ఉన్నాయనుకోండి మిరపకాయలు కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత ఇంకా అల్లం వేసుకున్నాను అనమాట. అల్లం తడి లేకుండా చూసుకోండి. బాగా తోలు తీసి బాగా కడిగి తోలు తీసి బాగా ఆరబెట్టుకోవాలండి. చెమ్మ అనేది ఎక్కువ ఉండనీకండి. తర్వాత కరివేపాకు, అలానే ఇంగువ కూడా వేసుకోవటమేనండి. ఇంతే. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఇంతకుముందు మేము చిన్నపిల్లలప్పుడు కానీ ఇప్పుడైతే ఈ చట్నీ అసలు దొరుకుతలేదండి, చాలా వరకు ఎవ్వరు చేయటం లేదు. మనం కంపల్సరీ మనం ఇడ్లీ కానీ దోశ కానీ మనం ఎక్కడైనా తెచ్చుకుంటున్న మన హోటల్ నుంచి ఎక్కడైనా తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ ఈ చట్నీ మనకి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఈ చట్నీ అసలు మనకు దొరుకుతలేదండి, ఎక్కడ ఇవ్వట్లేదు కూడా హోటల్లో, చాలా తక్కువ అయిపోయింది ఈ చట్నీ. ఎక్కువ పల్లీ చట్నీ అవే చేస్తున్నారండి. ఇప్పుడైతే ఈ వింటర్ సీజన్లో అయితే ఇది నాలుకైతే చాలా బాగుంటుంది టేస్టీగా.
ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ మనం మిక్సీలో వేసుకొని పట్టుకోవాలి. అంటే కొంచెం చల్లారనివ్వాలండి, చల్లారనిచ్చినాక వేసుకోవాలి. ఈ అల్లం చట్నీ మనకి వింటర్ సీజన్లో చేసుకుంటే చాలా మంచిదండి. మనం ఒంట్లో బాగలేకపోయినా, ఫీవర్గా ఉన్నా, కొంచెం జలుబు దగ్గు అవన్నీ ఉన్నా కానీ ఈ అల్లం చట్నీ పుల్ల పుల్లగా తీయ తీయగా నోటికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వింటర్లో తింటే పిల్లలు కానీ మంచిగా కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా చాలా ఇష్టపడతారండి. ఇడ్లీ కానీ దోశ కానీ లేదా మనం ఉప్మా కానీ ఇట్లా పొంగల్ కానీ ఏవి చేసుకున్నా కానీ మనం ఈ చట్నీ చాలా బాగుంటుంది, అన్నిట్లో సరిపోతుంది. అలానే రైస్లో కూడా తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను ఇప్పుడు ఈ సీజన్లో ఈ అల్లం చట్నీ అనేది చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. తర్వాత ఇంక ఇదంతా అవన్నీ మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు దానిలోనే మనం నానబెట్టుకున్న చింతపండు, బెల్లం, అలానే ఉప్పు. మీరు తర్వాత గ్రైండ్ చేసుకున్నాక ఒకసారి చెక్ చేసుకుంటే ఒకవేళ ఉప్పు చాలకపోయినా ఎక్కువేం అవ్వదండి. ఒకవేళ చాలకపోతే, ఎందుకంటే పులుపు ఎక్కువ మనం చింతపండు వేస్తున్నాం కాబట్టి 80 to 90 grams తీసుకున్నా కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ చాలకపోతే కొంచెం వేసుకోండి. ఎందుకంటే కారం ఎక్కువ ఉన్నా పులుపు ఎక్కువ ఉన్నా కొంచెం ఉప్పు సరి చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా చాలా బాగా కుదిరింది. ఈ వింటర్లో ఈ చట్నీ చాలా బాగుంటుందండి, చేసుకోండి.